Hi friends, welcome to my channel ismart Advita vlogs. మీరు అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసేదైతే మాత్రం జీడిపప్పు బద్ద అన్నమాట. ఇది సెకండ్ క్వాలిటీ బద్ద అయితే మాత్రం అండి. ఇది వీళ్ళు చూపించేది సెకండ్ క్వాలిటీ బద్ద. మీకు ఈరోజు ప్యాకింగ్ జరుగుతుంది. భారతి, లక్ష్మి ప్యాకింగ్ చేస్తున్నారు. వాళ్ళు కాటాలు పెట్టేసేసి, అంటే అంతా రెడీ చేసేయడానికి బోల్డు ప్రాసెస్ ఉంటుందండి. మీకు ఓన్లీ కవర్లోకి ఎత్తడమే చూపిస్తున్నాను నేను. నేనైతే రోజు లైవ్ చేస్తున్నానండి. నాకు వీలైనప్పుడల్లా లైవ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా సరే డౌట్ ఉన్న వాళ్ళు, జీడిపప్పు కోసం కనుక్కోవాలనుకున్న వాళ్ళు అందరూ కూడా లైవ్లోకి రావచ్చు. లైవ్లోకి వచ్చి మీ డౌట్ క్లియర్ చేసుకోవచ్చండి. చాలామంది నిజంగా బ్యాటరీ ఉందా లేదా, వీళ్ళు పంపిస్తారు పంపించరా అని ఇంకా డౌట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపించేది అయితే మాత్రం జీడిపప్పు అదే ఎలా వస్తుంది పిక్క నుంచి, అది నేను తీసి చూపిస్తున్నాను. ఇదే చిన్న వీడియో అన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Bye friends.